కొంతకాలం కిందట ఒక రెండు ఆత్మలు ఒక వరం కోరుకున్నాయట. అదేంటంటే స్నేహం. ప్రతి ఒక్కరికి స్నేహితుడు, స్నేహితురాలు ఉంటారు, అవునా? స్నేహితులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉండరు. ఎందుకంటే స్నేహం ఒక గొప్ప వరం. తల్లిదండ్రులతో, భార్యతో, భర్తతో లేదా మన కుటుంబంలోని బంధువులతో ఎవ్వరితో చెప్పుకోలేని కొన్ని విషయాలు మనం స్నేహితులతో పంచుకోవచ్చు, అవునా? ఎందుకంటే వాళ్ళతో చెప్పిన ఏ విషయం కానీ అది బయటికి రాకుండా, అంటే సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు. అందులో తప్పు ఉన్నా లేదా ఇది నీకు మంచి, ఇది నీకు చెడు అని కూడా వాళ్ళు మనకు చెప్తారు. అది ఒక నమ్మకం. ఇలా నిస్వార్థంగా ఆలోచించడం ఒక స్నేహితుని దగ్గరే ఉంటుంది, అవునా? అందుకే స్నేహం అనేది అంత గొప్ప విషయం, అంత గొప్పది. అయితే మన జీవితంలో ప్రతి ఒక్క ఫీలింగ్ మన జీవితంలో మనకు అర్థం చేసుకునే ఒక పర్సన్ స్నేహం రూపంలో దొరకడం చాలా అదృష్టం, అవునా? అయితే ఈ స్నేహానికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను. ఇద్దరు స్నేహితులు ప్రయాణం చేస్తున్నారు. వారి ప్రయాణంలో అనుకోకుండా వారిద్దరి మధ్యలో వాదన పెరిగింది. ఆ వాదనలో ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడిని చెంపపై కొట్టాడు. అయితే ఆ కొట్టిన చెంపదెబ్బ తిన్న స్నేహితుడు ఇసుకపై రాస్తాడు, నా స్నేహితుడు నన్ను కొట్టాడు అని. మళ్ళీ కొంత దూరం ప్రయాణం చేశాక అనుకోకుండా ఆ చెంపదెబ్బ తిన్న వ్యక్తి ఒక ఊబిలో పడిపోతాడు. అప్పుడు ఇంకో చెంపదెబ్బ కొట్టిన వ్యక్తి తనను కాపాడతాడు. ఆ కాపాడినాక ఆ చెంపదెబ్బ తిన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక రాయి పైన నా స్నేహితుడు నన్ను కాపాడాడు అని చెప్పి చెక్కుతాడు. ఆ ఇంకో స్నేహితుడికి అర్థం కాదు. అప్పుడు ఆ స్నేహితుడు అడుగుతాడు, నేను మొదట నిన్ను కొట్టినప్పుడు ఇసుకపై రాసావు, మళ్ళీ ఇప్పుడు ఈ రాయిపై చెక్కుతున్నావు ఎందుకని అని అడుగుతాడు. అప్పుడు స్నేహితుల మధ్య వచ్చే ఏ పొరపాట్లైనా సరే ఇసుకపై రాస్తే ఆ గాలికి ఎలా అయితే ఇసుక మొత్తం చెరిగిపోతుందో అలాగే స్నేహితుల మధ్య ఉండే పొరపాట్లు కూడా అలాగే చెరిగిపోతాయి. అందుకే ఇసుకపై రాశాను. అదే నువ్వు చేసిన మంచి, నా ప్రాణం కాపాడావు కదా మిత్రమా, అది నేను చిరకాలం గుర్తుంచుకోవాలి, అందుకే రాయిపై చెక్కాను అని చెప్పాడు. స్నేహితుల మధ్య ఏ పొరపాట్లు వచ్చినా సరే అది ఇసుక రేణువులా చెరిగిపోవాలి, అంతే. అదే వాళ్ళ ప్రేమ కానీ వాళ్ళు చేసిన మంచి కానీ ఏదైనా సరే చిరకాలం గుర్తుండిపోవాలి. అందుకే పెద్దలు అన్నారు, ఇచ్చింది మర్చిపోవాలట, పుచ్చుకున్నది గుర్తుంచుకోవాలట. ఈ మధ్య ఎస్పీ బాలు ఎస్పీ బాలు గారు చెప్పిన ఒక మెసేజ్ చాలా వైరల్ అయింది. అదేంటంటే, స్నేహం చేసే ముందే ఆలోచించాలట. ఒకసారి స్నేహం చేశాక తిరిగి వెనకడ వెనకడగ అనేది ఉండదు, అవునా? అంటే మనం ఒకసారి ఫ్రెండ్షిప్ చేశాక ఆ వ్యక్తి నుంచి చాలా నెగిటివ్ కనిపిస్తాయి. ఎలా అంటే ఆయన తనలో మనకి నచ్చనివి కొన్ని ఏవో కొన్ని ఉంటాయి. అయితే వాళ్ళని మనం మార్చుకోమని చెప్తాము, మార్చుకోమని చెప్తాము, వాళ్ళ కోసం మంచిగా ఉండాలి అని చెప్పి మనం ప్రయత్నిస్తాము. కానీ అలా వినని మొండి వాళ్ళు కూడా ఉంటారు. ఏం చేద్దాం, భరించాలి అలాంటి వాళ్ళని కూడా. అదే కదా స్నేహం అంటే. అయితే ఒక్కోసారి స్నేహంలో నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేయకుంటే బాగుండేది, నువ్వు చేసినందువల్ల ఇలా అయ్యింది అని చెప్పడాలు ఉండకూడదు. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే మనసుకు చాలా బాధ కలుగుతుంది, కష్టంగా ఉంటుంది. ఇలా చెప్పడం వల్ల కూడా ఇద్దరి మధ్య కూడా అండర్స్టాండింగ్ అనేది లేకుండా పోతుంది.
స్నేహం అనేది ఒకరోజు చేసే కాలక్షేపం కాదు, జీవితాంతం గుర్తుంచుకునే మధురానుభూతి, చిరకాలం మిగిలిపోయే అనుబంధం. అవునా? సో సో స్నేహితులందరికీ కూడా ఒక చిన్న మాట, అందరికీ thanks చెప్తున్నాను. ఎందుకంటే మీరందరూ నా మాట విన్నందుకు, అలాగే నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. మళ్ళీ మంచి కథ మాటతో మీ ముందుకు వస్తాను. ప్రేమతో మీ జయ, ఎదలోని మాట.